నమస్తే friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ కాకరకాయ పల్లీకారం వేపుడు క్యాటరింగ్ స్టైల్లో చేసుకుందాము. ఈ కాకరకాయ వేపుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఇక ఆలస్యం ఎందుకు? ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక 3 స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ మాడిపోకుండా దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పల్లీలను తీసి పక్కనుంచాలి. ఇప్పుడు ఒక పాండీ పెట్టుకొని దానిలో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, వేపుడు కూర కదా. ఆయిల్ వేడయ్యాక ఒక 3 స్పూన్లు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ పల్లీలు ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్లోనే రౌండ్గా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ముక్కలన్నిటిని ఒకసారి ఆయిల్ మొత్తం పట్టే వరకు కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. 5 నిమిషాలు అయ్యాక మూత తీసి ఒక స్పూను సాల్టు, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలను మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. ముందుగా పల్లీలను వేసుకొని పొట్టు తీసిన 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని తగినంత కారము, ఒక స్పూను పచ్చి జీలకర్ర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ వేపుడికి పచ్చి జీలకర్ర వేయటం వల్ల మరింత టేస్ట్ వస్తుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ముందుగా ముక్కల్లో ఫ్రై అయ్యేటప్పుడు వేసాము కనుక ఇప్పుడు చూసుకొని సాల్ట్ వేసుకోండి. మెత్తగా కాకుండా ఇలా బరకగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారాన్ని ఫ్రై అయిన కాకరకాయ ముక్కల్లో వేసుకొని కలుపుకుందాము. మొత్తం ముక్కలకు పట్టే వరకు కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని కలుపుకుందాము. మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. కాకరకాయ పల్లీ కారం వేపుడు ఇంట్లోనే ఈజీగా ఇలా క్యాటరింగ్ స్టైల్లో చేసుకోవచ్చు. కాకరకాయ ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ కాకరకాయ వేపుడులో పల్లీలు తినేటప్పుడు పంటి కింద తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. కాకరకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఈ కాకరకాయ వేపుడు వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ కాకరకాయ పల్లీకారం వేపుడు ట్రై చేసి టేస్ట్ చూడండి. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.